Super star Rajinikanth మరోసారి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. భారీ హిట్ జైలర్ కు సీక్వెల్ గా వస్తున్న జైలర్ టూ సినిమాపై అభిమానుల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఈ చిత్రాన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తున్నారని టాక్. మరి ఈ సినిమా గురించి తాజా అప్డేట్స్ ఏంటో తెలుసుకుందాం.
జైలర్ టూ షూటింగ్ ఇప్పుడు ఫుల్ స్వింగ్ లో సాగుతోంది. రజనీకాంత్ తనదైన స్టైల్ తో సెట్స్ పై సందడి చేస్తున్నారు. ప్రస్తుతం క్రేజీ కామెడీ సీన్స్ తో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్ ను హైలైట్ చేస్తూ రమ్యకృష్ణ, రజనీ మనవడితో సన్నివేశాలు తెరకెక్కుతున్నాయి. నెల్సన్ మార్క్ కామెడీ యాక్షన్ తో ఈ సీక్వెల్ ను మరింత గ్రాండ్ గా తీర్చిదిద్దుతున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు మరో హైలైట్ గా నిలుస్తోంది. సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉండగా రజనీ అభిమానులు ఈ మూవీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కూలీ షూట్ ని పూర్తి చేసిన రజనీ ఇప్పుడు జైలర్ టూలో ఫుల్ బిజీగా ఉన్నారు. మరి ఈ సినిమా మళ్లీ బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొడుతుందా? వేచి చూడాలి.
మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న సంచలన చిత్రం విశ్వంబర నుంచి మరో ఆసక్తికర అప్డేట్ వచ్చేసింది. సోషియో ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతున్న ఈ సినిమా గురించి తాజా విశేషాలేంటో తెలుసుకుందాం.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంబర సినిమా అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. సోషియో ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతున్న ఈ చిత్రంలో చిరంజీవి ఓ అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్ లో కనిపించనున్నారట. ఈ సీన్ లో ఆయన ఏకంగా ఆరుగురు రాక్షసులతో హై వోల్టేజ్ యుద్ధం చేస్తారని తెలుస్తోంది. అత్యాధునిక వీఎఫ్ఎక్స్ సాంకేతికతతో ఈ యాక్షన్ బ్లాక్ ప్రేక్షకులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుందని చిత్ర యూనిట్ వెల్లడించింది. ఈ సినిమాలో త్రిష కథానాయికగా నటిస్తూ ఉండగా ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తున్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మితమవుతున్న ఈ చిత్రం ప్రతి అప్డేట్ తో అభిమానుల ఆతృతను మరింత పెంచుతోంది. ఈ భారీ యాక్షన్ సీన్ సినిమాకి హైలైట్ కానుందని టాక్. మరి విశ్వంబర మెగాస్టార్ అభిమానులకు ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వనుందో చూడాలి.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా యంగ్ డైరెక్టర్ వశిష్ఠ రూపొందిస్తున్న భారీ ఫ్యాంటసీ చిత్రం విశ్వంబర నుంచి తొలి సింగిల్ విడుదలై సంచలనం సృష్టించింది. ఈ సాంగ్ ఫ్యాన్స్ కు మ్యూజికల్ ట్రీట్ ఇచ్చింది. ఇంతకీ ఈ సాంగ్ లో స్పెషల్ ఏంటో చూద్దాం.
విశ్వంబర ఫస్ట్ సింగిల్ ఒక్కసారిగా అంచనాలను మించి అభిమానులను అలరించింది. కీరవాణి స్వరాలు, శంకర మహదేవన్ గాత్రం, రామజోగయ్య శాస్త్రి సాహిత్యం కలిసి ఈ పాటను చాట్ బాస్టర్గా మార్చాయి. చిరంజీవిని రాముడితో పోల్చేలా రాసిన లిరిక్స్ హృదయాన్ని హత్తుకుంటాయి. Chiru mark simple steps, graceful look తో స్క్రీన్ పై మెరిశారు. విజువల్స్ లో అద్భుతమైన ఆర్ట్ వర్క్, నిర్మాణ విలువలు ఆకట్టుకుంటున్నాయి. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ ఫ్యాంటసీ డ్రామా బాక్సాఫీస్ ను షేక్ చేయటం ఖాయమని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సాంగ్ విశ్వంభరపై అంచనాలను రెట్టింపు చేసింది. Young director Vasishta vision, Chiranjeevi energy కలిసి మరో బ్లాక్ బస్టర్ ను అందిస్తాయని అంతా ఆశిస్తున్నారు.